తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా Popular TV network.
గతంలో ఉన్న ప్రత్యర్థులకి ఇప్పుడు మీకున్న ప్రత్యర్థి ఒక రకమైన, ఆయన ఒక మాస్ లీడర్గా చెప్తూ ఉంటారు అందరూ. మీరు చాలా సౌమ్య స్వభావాలు, మృదు స్వభావి, చాలా సాఫ్ట్గా కనబడుతూ ఉంటారు. మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. మరి మీ ఇద్దరికి ఒక రకమైన ఆ భిన్న స్వభావంలో ఎట్లా ఉంది ఇప్పుడు పోటీ?
ఇందాక చెప్పాను, ఆలమూరు నియోజకవర్గం ఇంతకుముందు. మరి ఆ రోజున స్వర్గీయ శ్రీ సంగీత వెంకటరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, మినిస్టర్గా 78 నుంచి 83 వరకు, మళ్ళా 89 నుంచి 94 వరకు ఆయన ఇక్కడ మాకు శాసనసభ్యులుగా ఉన్నారు. మధ్యలో 83 నుంచి 89 వరకు శ్రీ వల్లూరు నారాయణమూర్తి గారు, మరి 94 నుంచి 2004 వరకు శ్రీ వివిఎస్ఆర్ చౌదరి గారు, ఇద్దరు తెలుగుదేశం. మరలా 2004 నుంచి 2009 బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు కాంగ్రెస్ పార్టీ. మరి తర్వాత ముందు 10 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలు. ఇప్పుడు కూడా ఈ 40-45 సంవత్సరాల నుంచి ఆ కులం అని కానీ, మతం అని కానీ, పార్టీ అని కానీ లేకుండా ఆ ఎన్నికల్లోనే మేము రాజకీయం చేసుకునేవాళ్ళం తప్ప ఒకరికొకరు ఎక్కడ కనపడినా ఆప్యాయంగా పలకరించుకోవడం, నవ్వుకోవడం. అదేవిధంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్న మొదటి సంవత్సరం కూడా, అంటే 2000 వరకు కూడా అదే బాణి, మరి మనకి ఇక్కడ 2020 వరకు కూడా అదే బాణి జరిగింది. శ్రీ తోట త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత ప్రతీది కూడా నా వాళ్ళు లేదా నా పార్టీ లేదా నాకు లబ్ధి చేకూర్చేవాళ్ళు, ఇదే ఆలోచనతో వెళ్ళి మండపేట నియోజకవర్గంలో ఎప్పుడూ లేనటువంటి ఒక భయానక సంస్కృతికి తీసుకొచ్చారు.
ఓకే.
అంతేకాకుండా ఒక పక్కన ఇసుక ర్యాంపులు, రెండో పక్కన కేశవరంలో ఉన్నటువంటి పెద్ద కొండ, మరి ఇవన్నీ కూడా దోపిడీ. ముఖ్యంగా ఇసుక దోపిడీ, మరి ఎన్ని వందల కోట్ల దోపిడీ జరిగిందే అంటే దానికి సమాధానం లెక్కలు చెప్పలేం.
ఓకే.
ఆయన సొంత అనుచరుడు సయ్యద్ రబ్బానీకి ఈ గవర్నమెంటే నువ్వు అక్రమంగా ఇసుక తోలేసావని చెప్పి 10,68,00,000 పెనాల్టీ వేసింది.
బా.
పెనాల్టీ వేసిన 2-3 నెలలకే ఈయనకి మున్సిపల్ కోఆప్షన్ పదవే ఆయన కట్టబెట్టడం జరిగింది. అంటే సొంత అనుచరుడికి ఆ రకంగా ఆయన పాపం సహకరించుకున్నారు.
అంతేకాదు, కేశవరం కొండల గురించి మరి ఆయన ఇల్లీగల్ మైనింగ్ చేస్తూ ఉంటే నేను అదేవిధంగా అంటే తెలుగుదేశం పార్టీ తరఫున నేను, జనసేన పార్టీ తరఫున శ్రీ లీలాకృష్ణ గారు కలిసి దాని మీద అక్కడికి వెళ్దామని బయలుదేరితే సుమారు 100 మంది పోలీసులు పెట్టి 4 రోజులు వరుసగా మమ్మల్ని హౌస్ అరెస్ట్ అని మేము బయటకు వస్తూ ఉంటే అంగర పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి లేదా టౌన్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి సుమారు 200 మంది పోలీసుని కాపలా పెట్టి కేశవరం కొండకే మరి దోపిడీ దగ్గరుండి పోలీసు వారు చేయించారంటే రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఇలా వన్ సైడ్గా మరి త్రిమూర్తి గారికి దాసోహం అన్నారంటే ఈ దోపిడీ ఏ రకంగా జరిగింది అనేది మరి విజ్ఞులైన ప్రజలందరూ కూడా గమనించారు.
ఓ.
అంతేకాదు, ఆయన చెప్పిన మాట వినలేదని మండపేట పబ్లిక్ స్కూల్ ఆయన సెటిల్మెంట్కి వినలేదని మండపేట పబ్లిక్ స్కూల్ని మరి సుమారు 4 రోజుల పాటు రౌడీలు పంపి పవిత్రమైన దేవాలయం లాంటి మన విద్యాలయంలో మందు, చికెను, మటను నానా గత్తర చేసి 120 మంది రౌడీలు పంపించి నానా హంగామా చేస్తే పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా పట్టించుకోకపోతే ఆయన హైకోర్టుకు వెళ్ళి మరి దాన్ని తిరిగి ఆయన హ్యాండ్ఓవర్లో తెచ్చుకోవడం జరిగింది. అది ఈ యొక్క తోట త్రిమూర్తి గారు చేస్తున్నటువంటి నిర్వాకం. మరి ఇవన్నీ కూడా విజ్ఞులైన ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గమనించి ఈయనకి సరైన గుణపాఠం నేర్పడానికి, అంటే పైకి ఎవరు మాట్లాడట్లేదు, భయం, ఎవరైనా మాట్లాడితే భయం.
ఓ.
నాకు అనుకూలంగా ఓ పోస్ట్ పెట్టారని ఒక ఎస్సీ సోదరుణ్ణి ఇంటికి కౌరంపించి ఫేస్బుక్లో పెట్టారని మోకాళ్ళ మీద నిలబెట్టాడు రాత్రి అంతాను.
ఓ.
అది మొన్నే వాళ్ళ పార్టీ నుంచి బయటకు వచ్చిన కౌన్సిలర్ గారు ఛాలెంజ్ చేశారు. మీరు ఎందుకు వెళ్ళిపోయారు పార్టీ నుంచి అని చెప్పి అంటూ మీరు ఏదో డబ్బు తిన్నారు కదా అని చెప్పని వాళ్ళు అంటున్నారని చెప్పి అడిగితే ఈయన ప్రెస్ మీట్ పెట్టి, నేను ఈ కారణం చేత మా ఎస్సీ వర్గీయుడిని మోకాళ్ళ మీద నుంచోబెట్టాడు, అంతేకాకుండా పేటలోకి రావద్దన్నారని మా ఎస్సీ పేటలో అన్న వాళ్ళని వెంకటాయపాలెం ఇంటికి తీసుకెళ్ళి అక్కడ మోకాళ్ళ మీద నుంచోబెట్టిన విషయం నాకు తెలుసు కాబట్టి, ఇది నేను కళ్ళారా చూశాను, అది తెలుసు కాబట్టి నేను ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసాను. కాదనంటే నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, తోట త్రిమూర్తి గారిని కానీ వేరే వాళ్ళని కానీ ప్రమాణం చేయమని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తే ఎక్కడా రిప్లై లేదు. అదేవిధంగా ఏది ఛాలెంజ్ చేసినా దాని రిప్లై ఉండదు. ఆయన ఇంకోటి మాట్లాడుతుంటాడు, ఇంకోటి మాట్లాడుతూ ఉంటాడు. అదేవిధంగా మీరు ఇదే పార్టీలో కొనసాగుతారని చెప్పి ప్రజలకు అందరికీ ఇవ్వండి, మరి ఒక మెసేజ్ ఇవ్వండి, ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ కొనసాగుతానని చెప్పి. ఇప్పటికే మీరు అన్ని పార్టీలు మారారు. మరి ఇండిపెండెంట్గా అయిన తర్వాత తెలుగుదేశం, తెలుగుదేశం తర్వాత ప్రజారాజ్యం, మళ్ళా కాంగ్రెస్, తెలుగుదేశం, వైఎస్ఆర్, అంటే మీరు అధికార పార్టీలోనే ఉంటారు కాబట్టి ఇప్పుడైనా జగన్ గారిని వదలని చెప్పి స్టేట్మెంట్ ఇమ్మంటే ఆయన ఇచ్చాడు స్టేట్మెంట్.
ప్రజలు.
ఏమనంటే, ఏ ముఖ్యమంత్రి బాగా చేస్తూ ఉంటే ఆ ముఖ్యమంత్రి కూడానే ఉంటాను అని అతిథి తాపేశ్వరం అక్కడ ఏదో పార్టీ కాదండి, ఏదో మన కార్యక్రమం గవర్నమెంట్ కార్యక్రమం జరిగితే ఆ కార్యక్రమంలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే ఆయనకి అధికార పార్టీ తప్ప వేరే పార్టీకి అవసరం లేదు.
ఓ.
అదేవిధంగా ఏ గ్రామంలో ఒక ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు నాకు, ఈ ఊరికి ఏం చేశాడు జోగేశ్వరరావు అని, ఈ 5 ఏళ్ళ నుంచి ఏం చేశాడు అంటాడు. ఇక్కడ అడగడానికి సిగ్గుపడ్డ ఆయన, చెప్పడానికి సిగ్గుపడ్డావు.
హ్మ్.
ఎందుకంటున్నానంటే ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలకి ఈ గవర్నమెంటు ఒక్క రూపాయి కూడా గ్రాంట్ ఇవ్వలేదు.
హ్మ్.
కానీ మరి ఏమంటే మనకి ఎక్కడి తెచ్చి మనం డెవలప్ చేస్తాం? అప్పటికి నేను ఆయనకి ఛాలెంజ్ చేసినాను. నేను 5 సంవత్సరాలు 14, 19 ఏ గ్రామానికి ఆ గ్రామం కానీ, ఏ మండలానికి ఆ మండలం కానీ, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం కానీ నేను డెవలప్మెంట్ మీద నేను ప్రెస్కి రిలీజ్ చేస్తాను, మీరు చేయండి అంటే రిప్లై ఇవ్వడం. మీ మధ్యన కొన్ని గ్రామాలలో ఉత్సాహవంతమైన మన కార్యకర్తలు ఆ గ్రామాల్లో 5 సంవత్సరాలు చేసిన డెవలప్మెంట్ని ఫ్లెక్సీల రూపాయల వాళ్ళు పెట్టుకున్నారు ఒక వారం 10 రోజుల నుంచి.
హ్మ్.
దాన్ని కూడా ఒక ఉక్రోషం వ్యక్తం చేశాడు ఆయన.
హ్మ్.
అలా ఫ్లెక్సీలు పెట్టారు, ఏం చేశారు అది? కాకపోతే నేను ఛాలెంజ్కి రెడీ, ఛాలెంజ్ కాదండి ఎక్కడికైనా నేను చర్చకి రెడీ అంటాడు.
హ్మ్.
చర్చ ఎందుకు దీంట్లో అంటే, చర్చ అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మళ్ళీ పోలీసు వాళ్ళని పెట్టి, అంటే టిడ్కోకి ఎలా చేశారు ఆయన, టిడ్కో మీద ఛాలెంజ్ చేసి తీరా మేము రెడీ అయినాక పోలీసు వాళ్ళు పెట్టి ఇంట్లో హౌస్ అరెస్ట్ ఒక 20 మంది 30 మంది పోలీసులు పంపించి, అంటే అదే పని, అంటే మళ్ళీ పోలీసు వాళ్ళు ఆఫ్ చేశారంటాడు అనుకోవడానికి.
<chuckles> ఓకే.
దీనికి మన డిస్కషన్ అక్కర్లేదు, మీరు ఏం చేశారో డెవలప్మెంట్ ఇవ్వండి అన్నాం. ఆ గ్రామాల పక్కకు ఫ్లెక్స్ పెట్టండి అంటున్నాం, లేదా ప్రెస్కి ఇమ్మంటున్నాం, దానికని మాట్లాడదాం.
ఓకే.
అది ఛాలెంజ్ చేసాం, రిప్లై ఇవ్వడం.
హ్మ్.
ఈ రోజున కౌన్సిల్లో మీటింగ్ జరిగింది, మున్సిపల్ కౌన్సిల్లో.
హ్మ్. హ్మ్.
ఆ మీటింగ్లో మొన్న 5 కోట్లు ఎలక్ట్రిసిటీకి శాంక్షన్ చేసాం, మండపేట నియోజకవర్గం వర్కులు మొదలైపోయాయి అన్నారు. మరి కౌన్సిల్ మీటింగ్లో అంటే అది మినీ అసెంబ్లీ అడిగాం, మండపేట టౌను అమ్మ ఏమైనా శాంక్షన్ చేశారని చైర్పర్సన్ గారిని అడిగాం. అప్పుడు నాకు తెలియదు అంది.
<chuckles>
పక్కన త్రిమూర్తులు గారు మరి చెప్పొచ్చుగా, నేను ఈ సభలో చెప్పక్కర్లేదు, నేను ప్రెస్కి ఇలా ఇలా కాగితం ఊపాను అంటే, అది మరి ఏమైనా ఎవరికి కనపడిందేమో అడగండి అంటే ఒక ఆయన అన్నాడు, ఆయన కావాల్సిన ప్రెస్ ఆయన, మేము చూసామండి ఎంత ఉంది దాంట్లో ఆయనకి మాట్లాడ్డాం.
<chuckles>
నాకు తెలిసినంత మటుకైతే 1,30,00,000 1,30,00,000 శాంక్షన్ అయితే దాన్ని 5 కోట్లు అని చెప్తా ఉన్నాడు.
ఓహ్!
కానీ మేము దాన్ని అది తప్పట్లేదు. మీ 5 కోట్లు ఏమి చేశారో, ఏం శాంక్షన్ వచ్చిందో ఆ ఆర్డర్ కాపీని ప్రెస్కి ఇమ్మన్నాం.
హ్మ్.
అంటే చేసేది రూపాయి పని అయితే 1000 రూపాయలు అడ్వర్టైజ్మెంట్, అది అంత తప్పించి చేసేది మాటలు తప్ప. కానీ ఒకటి ఆయన రాగానే మాత్రం ఓహో ఇంత రోడ్డు లేడు అని చెప్పి కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులు కూడా అనుకున్నారు. కానీ ఈ 3 సంవత్సరాల నుంచి చూసేటప్పటికి ఈయన దగ్గర సొల్లు తప్ప రౌడీజం తప్ప ఏమీ లేదు, ఇది డొల్లా అని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి 43 గ్రామాల వాళ్ళకి అర్థమైంది. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా వన్ సైడ్గా వారు వన్ సైడే తెలుగుదేశం జనసేన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో 100కి 100 పాళ్ళు అత్యంత మెజార్టీతో మండపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేను శాసనసభ్యునిగా మరి మరలా ఎన్నికవడం ఖాయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.